హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఈరోజు నేను వడియాలు పెట్టానండి. ఎండాకాలంలో చాలామంది ఇవి ట్రై చేస్తారు కదా, ఇంట్లో చాలామంది వడియాలు అనేది ప్రిపేర్ చేసుకుంటారు. సో ఈ ఎండాకాలంలో నేనైతే బియ్యం పిండి వడియాలు అయితే ట్రై చేస్తున్నానండి. సో నేను ప్రాసెస్ మొత్తం నేను చేశాను. సో మీకు కూడా చూపించాలని చెప్పి నేను మొత్తం వీడియో తీశాను. సో నేను ఒక్కొక్కటిగా నేను ఎలా చేశాను అనేది మీకు చూపిస్తాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను ఒక నాలుగు పచ్చిమిర్చిలు తీసుకున్నానండి. వాటిని కట్ చేసుకొని చూపిస్తున్న విధంగా అయితే నేను కచ్చాపచ్చగా దంచుకున్నాను. సో నేను ముందుగా అయితే ఇది ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఇలా స్మాష్ చేసుకుంటే సరిపోద్ది, ముక్కలు కోసే కన్నా ఇలా స్మాష్ చేసుకోవడం చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మొత్తం మనం ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే బియ్యం పిండి ఈ కప్పుతో ఒకటిన్నర అయితే వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత నేను ఇప్పుడు ఈ కప్పుతో నేను ఒక త్రీ కప్స్ అయితే వాటర్ వేసుకుంటున్నానండి. వేసుకొని మొత్తాన్ని ఉండలు లేకుండా అయితే నేను బాగా మిక్స్ చేసుకుంటున్నాను. చూపించిన విధంగా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి, ఎక్కడ ఉండలు లేకుండా. అలానే బాగా బాగా తిక్కుగా కాకుండా అలాగే పలుచగా కూడా ఉండకూడదండి, సరి సమానంలోనే ఉండాలి. సో ఇప్పుడు నేనైతే వాటర్ని హీట్ చేసుకుంటున్నాను. మనం ఎప్పుడు ఇలాంటి వాటి కోసం మండపాతి గిన్నెలే వాడాలండి. సో నేను దానిలో వాటర్ అయితే మినిమం ఒక టెన్ గ్లాసెస్ వరకు వేసానండి. ఇప్పుడు నేను ఏదైతే మిక్స్ చేసి పెట్టుకున్నానో ముందుగానే వాటిని ఉండలు లేకుండా మనం పక్కన పెట్టుకోవాలి మిక్స్ చేసుకొని. ఇప్పుడు ఈ వాటర్లో తగినంత సాల్ట్ అయితే వేసుకున్నానండి. వేస్ వేసుకొని బాగా బాయిల్ చేసుకున్నాను. సో ఇప్పుడు నేను ఇది ఏదైతే మనం ముందుగానే కలిపి పెట్టుకున్నామో దాన్ని బాగా మిక్స్ చేసుకొని ఈ బాయిల్ అయిన వాటర్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి, ఉండలు లేకుండా. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, ఎక్కడ మనము అడుగంటకుండా మొత్తం మనం స్పూన్ పెట్టుకొని ఏదైనా స్పూన్ అయినా గరిటె లాంటిదైనా పెట్టుకొని కంటిన్యూస్గా మనం తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే అది అడుగు అడుగు పట్టకుండా ముద్దలు గుండా మారకుండా మనం అయితే కంటిన్యూస్గా గరిటె పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా కాకుండా కన్సిస్టెన్సీ అనేది ఇంకొంచెం థిక్గా అయ్యేటట్టుగా చూసుకోవాలి. సో ఇంకా ఈ బియ్యం పిండి అనేది బాగా మగ్గాలన్నమాట. ఈ పిండి అనేది మగ్గితేనే మనకి ఈ వడియాలు అనేది టేస్ట్ వస్తుందండి. సో నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే మనకు వడియాలు అనేది చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో కచ్చాపచ్చగా దంచుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని అందులో జీలకర్ర కూడా వేసుకున్నానండి. వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. సో ఈ విధంగా నేనైతే ప్రిపేర్ చేసుకున్నానండి వడియాలకి. సో ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ఈ వడియాలకి మనము ఎండ తగిలేటట్టుగా మనం ఒక ప్లేస్ అయితే సెట్ చేసుకోవాలండి. సో నేనైతే ఈ ప్లేస్ అనేది మా వరండా అనమాట. ఇది ఇక్కడ సెట్ చేసుకున్నాను. ముందుగా నేను ఒక మంచం తీసుకొని కింద వేయడం నాకు ఇష్టం లేక ఒక మంచం తీసుకున్నానండి. మంచం తీసుకొని దానికి మా అమ్మగారి శారీ వేసాను. దాని తర్వాత మా నాన్నగారి పంచ కూడా పైన వేసాను అనమాట. ఒత్తుగా ఉండాలి. సో ఈ విధంగా నేను వేసిన తర్వాత ఒక్కొక్కటిగా నేను గరిటతో అయితే వడియాలు అయితే వేసాను. కొంచెం కొంచెం గ్యాప్లు ఇచ్చుకుంటూ వేసుకోవాలన్నమాట. నేను మొత్తానిగా వేసేసుకున్న తర్వాత నేను నాలుగు నాలుగు వేసుకున్న తర్వాత మళ్ళీ గ్యాప్లో ఇచ్చి ఆ మధ్యలో కూడా చూపిస్తున్నాను కదా, ఈ మధ్యలో కూడా మొత్తం ఐదు వచ్చేటట్టుగా అలా మొత్తాన్ని ఒకే మంచం మీద మొత్తం సరిపోయేటట్టుగా అయితే నేను వేసుకున్నానండి. సో ఇలా వేసుకున్న తర్వాత మినిమం టూ డేస్ అయితే ఇవి బాగా ఎండాలండి. బాగా ఎండి ఎంత బాగా ఎండితే మనకి వడియాలు అనేది అంత బాగుంటుంది. సో ఇదైతే నేనైతే వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి నేనైతే వేసిందంతా మీకు వీడియో చూపిస్తున్నాను చూడండి. ఇలా మొత్తాన్ని అయితే ఒక మంచంలో సరిపోయింది. కావాలంటే మీరు చిన్న చిన్నగా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఈ విధంగా అయితే వేసేసుకున్నాను. కరెక్ట్గా నేనైతే ఒక సింబల్ వచ్చేటట్టుగా అయితే నేనైతే వేయలేదండి, నేను గరిటతో వేసేసుకున్నాను. సో మీరైతే కావాలంటే మీకు మంచిగా ఒక ఆకారంలో వేసుకోవాలంటే వేసుకోవచ్చు. సో ఇది సెకండ్ డే అండి. ఫస్ట్ డే అయితే నేను అలాగా ఎండబెట్టాను. సెకండ్ డే ఇలా ఎండినాయి అనమాట ఎండలోని. సో ఈ ఈ ఎండడం అనేది బాగా ఒక టూ డేస్ అయితే బాగా ఎండ ఎండబెట్టాలండి. మనం ఎంత బాగా ఎండింది అనుకున్నా కానీ అక్కడక్కడగా బాగా మెత్తబడి ఉంటాయి. సో ఈ విధంగా అయితే ఇక ఇది థర్డ్ డే అండి. ఇది థర్డ్ డే. ఇంకా ఈ రోజుతో నేను ఇంకా ఆ వడియాలు అనేది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బాగా ఎండిపోతాయి కాబట్టి నేనైతే తీసేసాను. ఇంకా ఎండిన తర్వాత ఈ విధంగా ఇన్ని వచ్చినాయి అనమాట. కరెక్ట్గా అంటే కొన్ని కొన్ని ఇరిగినాయి, కొన్ని కొన్ని బాగానే వచ్చాయండి ఫస్ట్. ఈ విధంగా అయితే బాగా ఎండబెట్టుకున్న తర్వాత నేనైతే తీసేసాను. ఇలా తీసిన తర్వాత మనకి ఎండినయా లేవనేది మనకి ఒక్కసారి ఇలా చూసుకుంటే సరిపోద్దండి. సో ఈ విధంగా అయితే నేను తీసేసుకొని రెడీ చేసుకొని ఇప్పుడు మనమైతే ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకుంటే ఎలా వస్తాయని చూద్దాము. నేనైతే ఒకటి తీసుకొని ఫ్రై చేశానండి. బాగా వచ్చింది, చాలా క్రిస్పీగా, మరీ అంత సాల్టీగా లేదు, అలాగని చెప్పి మెత్తగా కూడా లేదండి, చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఈ అప్పడాలు అనేవి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వచ్చాయి. సో మీరు కూడా ట్రై చేసి నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మీకోసం నేను చేయబోతున్నానండి. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి.